Hi guys, welcome back to the channel. ఇప్పుడే Ghaati movie trailer release అయింది, which is acted by Anushka Shetty and directed by Krish Jagarlamudi. Trailer ఎలా ఉందో చూసి దాని తర్వాత మాట్లాడుకుందాం. Let's go watch it.
ఈ ఘాట్లలో ఘాటీలు ఉంటారు సార్. బ్రిటిష్ కాలంలో కొండలు బద్దలు కొట్టి రక్తంతో రూట్లేసిన వాళ్ళు. ఇప్పుడు గంజాయి మోసే కంచర గాడిదలు. ఈ లోకాలే కొండలు సార్.
Nice nice.
మీరు కూడా త్వరగా పెళ్లి ఎవరి పెళ్ళైనా మీ
బెంగాలీలో ఉంది, నేపాలియా బెంగాలీ.
పెళ్ళెప్పుడు డార్లింగ్?
ఎయిటింగ్ ఇక్కడ.
పుష్ప షాట్.
ఈ తూర్పు కనుమల్లో ఒక కొండ నీడ ఇంకో కొండ మీద పడుతుంది. ఆ నీడలో శీలావతి పెరుగుతుంది.
శీలావతి
గోల్డ్ మైన్.
శేషాచలం అడుగు.
మీ ఘాటీలకి పెంచడం దాటించడం తెలిస్తే చాలు, బిజినెస్ మీ బతుకులకి సెట్ కాదు.
మొత్తం లేడీ సూపర్ స్టార్.
ఘాటీలంటే గతి లేనోళ్ళం కాదు, గసాగసి వస్తే గొంతు ముడి కొరికేసి గోడి కట్టేటోళ్ళం.
ఇది హై టీహెచ్సి గంజా, లిక్విడ్ ఫామ్ లో ఈజీగా ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు అండ్ ఇంకా ఈజీగా డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు.
జగపతి బాబు కూడా ఉండే మూవీలో.
గంజాయి మోయకుండా ఎలా బతుకుతాం?
10 మంది బతుకుల్ని నాశనం చేసే బతుకు బతుకా?
అది
ఘాట్లు ఘాటీలవి వచ్చే తరాలవి, వాళ్ళవి వాళ్ళకిస్తాం, అడ్డొచ్చే వాళ్ళ నెత్తురుతో కడిగిస్తాం.
Nice nice. ఇది సేమ్ అది కూడా టీజర్లో ఉండే కదా, ఇది షార్ట్.
సీతమ్మోరు లంకా దహనం చేస్తే ఎట్టుంటదో సూతురు కాని.
Dialogue crazy. Krish Jagarlamudi film. అది ట్రైలర్ అయితే ఇంటెన్స్ ఉంది, లైక్ కొంచెం పుష్ప ఫ్లేవర్ కలుస్తుంది. Pushpa like male version of Pushpa అయితే ఇది ఫీమేల్ వర్షన్ ఆఫ్ పుష్ప లాగా ఉంది. అనుష్క బేసిక్గా ఆఫ్టర్ బాహుబలి తీసింది కూడా అంత ఫేమ్ వచ్చిన తర్వాతకి ఫీమేల్ ఓరియంటెడ్ భాగమతి ఒకటి తీసింది, మొన్న మిస్ శెట్టి మిస్టర్ పులిశెట్టి ఆ మూవీ తీసింది. దాని తర్వాతకి ఫీమేల్ ఓరియంటెడ్గా క్రిష్ ఈ మూవీ తీస్తున్నాడు కాబట్టి యాక్చువల్ తన ఆర్క్ ఏదైతే ఉందో అది చాలా బాగా కనపడుతుంది మూవీలో.
అండ్ క్రిష్ వేదం అండ్ గమ్యం మూవీస్ ఏదైతే ఉంటాయో అది చాలా బాగుంటాయి. అంటే ఒక డెప్త్ ఉంటుంది మన క్యారెక్టర్స్ ఆర్క్ కానీ ఏదైనా ఒక డెప్త్ ఉంటుంది. సో ఇందులో కూడా అలానే అంటే చాలా టైం తీసుకుంటాడు. మధ్యలో కొన్ని ఏదో హరిహర వీరమల్లు చేద్దాం అనుకున్నాడు, అందులో నుంచి బ్యాక్అవుట్ అవ్వడం వల్ల ఈ మూవీ స్టార్ట్ చేయడం వల్ల చాలా గ్యాప్ వచ్చింది అతను లాస్ట్ మూవీకి ఈ మూవీకి. కాకపోతే ఇందులో intense story telling like Pushpa ఏదైతే మనకు ఒక వరల్డ్లోకి తీసుకెళ్తుందో ఇది కూడా అలా గంజాయి అనే బ్యాక్డ్రాప్లో ఒక ఫీమేల్ లీడ్ని పెట్టుకొని చేసినట్టుంది. సో movie trailer అయితే చాలా ఇంట్రెస్టింగ్గా కనపడుతుంది. ప్రొసీడింగ్స్ కానీ ఏదైనా లైక్ ఎలివేషన్ షాట్స్ కూడా చాలా ఉన్నట్టు కనపడుతున్నాయి. ఆ పీక నరికే షాట్ మాత్రం చాలా బాగుంది. సో ఈ మూవీ ఎలా ఉంటుందో మన ట్రైలర్ థియేటర్స్లో రిలీజ్ అయినాక చూడాలి. కానీ ట్రైలర్ మాత్రం చాలా ఇంప్రెసివ్గా ఉంది. యాక్చువల్లీ ఫస్ట్ టీజర్ వచ్చినప్పుడే తను ఆ పీక కోసే షాట్ చాలా రస్టిక్గా ఉండే. సో ఇందులో కూడా ఆ షాట్ ఉంది. సో అది మెయిన్ సీక్వెన్స్ లాగా కనపడుతుంది మనకి. కాకపోతే కొంచెం లుక్స్ పరంగా చూసుకుంటే అనుష్క లుక్స్ కొంచెం అంటే మరీ అప్పుడున్న పీక్ లుక్స్ ఇప్పుడైతే లేవు, కొంచెం ఆఫ్గానే కనబడుతుంది. బట్ మూవీలో చూడాలి ఎలా ఉందో. సో ట్రైలర్ అయితే చాలా బాగుంది, చూద్దాం నెక్స్ట్ ఏం పాటలు కానీ ఇంకేమన్నా వస్తే చూద్దాం. That's it for the video. If you like the video please like, share and subscribe to the channel. Thank you. See in the next video.